Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Videos.
ఓకేనా? Hi madam, మీ పేరు?
hi అండి. నా పేరు Kusumanjali.
Kusumanjali. మన ప్రాపర్ ఎక్కడ మేడం?
తిరుపతి.
తిరుపతి. అంటే తిరుపతిలోనే ఉంటారా?
యా, తిరుపతిలో, తిరుపతి నా నేటివ్. నేను హైదరాబాద్లో జాబ్ కోసం ఉన్నాను.
Okay madam. మామూలుగా పేరెంట్స్ ఏం చేస్తుంటారు మేడం?
మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయర్, ఎస్వి యూనివర్సిటీలో ప్రిన్సిపల్ ఆఫీస్లో సూపరింటెండెంట్ అండ్ మా mummy home maker.
Okay okay madam. Miss universe పైన మీకు ఇంట్రెస్ట్ ఎప్పుడు కలిగింది? దీనికి రావాలని, అంటే ఈ ఫీల్డ్కి రావాలని ఎప్పుడు అనుకున్నారు?
యాక్చువల్లీ 3 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక హెల్త్ ఇష్యూ ఫేస్ చేశాను నేను. సో అప్పుడు నాకేమనిపించిందంటే లైక్ నా ఒక 2 ఇయర్స్ కంటిన్యూస్గా I was in pain. Correct diagnosis ఏంటి అనేది తెలియకుండా డాక్టర్స్కి కూడా. సో ఏంటి పెయిన్, ఎందువల్ల వస్తుంది ఏంటి అని చెప్పని. అలాంటి టైంలో I felt like ఏమీ లేదు, like I didn't do anything, నా కోసం అంటూ నేనేం చేసుకోలేదు ఇప్పటి వరకు. సో ఒకవేళ నాకు ఇంకో లైఫ్ అంటూ ఉంటే I just have to do it some like అప్పుడు నాకు ఈ ఇంట్రెస్ట్ వచ్చింది, నా కోసం నేను లివ్ చేయాలి. అండ్ ఆ డ్రీమ్ కూడా, ఈ ప్యాషన్ కూడా నాకు ప్యాజెంట్స్కి ఆ టైంలోనే వచ్చింది. Like I have to go into the Miss Universe, I have to represent my state, my country, and ఆ తర్వాత I just have to move forward because ఆ తర్వాత ఆపర్చునిటీస్ చాలా ఓపెన్ అప్ అవుతాయి కదా. సో నేను నా డ్రీమ్ని నేను లివ్ చేయాలి and I have to live fully in my life అని నాకు అనిపించింది.
ఓకే
So that's why I'm happy here.
Okay madam, ఈ ఫీల్డ్లో మీకు సంబంధించిన వారు ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉన్నారా?
No, nobody.
అంటే ఎలా వచ్చింది మేడం, ఈ ఫస్ట్ స్టెప్ ఎలా తీసుకున్నారు?
Actually it's a hard step I can say. ఎందుకంటే yeah, I can say something. మా పేరెంట్స్కి ఫస్ట్ ఇష్టం లేదు. నేను ఎప్పుడైతే చెప్పానో లైక్ నాకు హెల్త్ బాగాలేనప్పుడే చెప్పాను. సో నాకు ఛాన్స్, నేను ఖచ్చితంగా బతికితే నేను ఇలా చేస్తాను అంటే they are like no and but okay అనుకున్నారు. బట్ కన్విన్స్ చేయడానికి ఏం చేశానంటే మా తాతగారు ఉన్నారు, మా మమ్మీ వాళ్ళ డాడీ.
ఓకే
సో మా తాతగారు పేరు జయరామ్ రెడ్డి. మా తాతగారు శోభన్ బాబు తాతగారు హీరో యాక్టర్ ఉన్నారు కదా, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట.
ఓకే
సో 6 మంత్స్ అక్కడ తాతయ్యతో ఉంటారు, శోభన్ బాబు తాతగారితో ఇక్కడ ఉంటారు. బట్ మాకు అంత క్లోజప్ లేదు because Shobhan బాబు తాతగారు ముందే చనిపోయారు. సో ఎప్పుడైతే మా మమ్మీ ఎప్పుడన్నా ఏమన్నా తిట్టినా కానీ, so I used to say like మా తాతగారి రక్తం నాకు వచ్చింది అని చెప్పాను. మా తాతయ్య గారు కూడా లైక్ ఒక మూవీలో ఒక 2-3 సీన్స్లో ఉన్నారు. So I used to say like yeah, నాకు ఇష్టం, మా తాత బ్లడ్డే ఉంది, సో అందుకనే నేను ఇది చేస్తున్నానేమో, I don't know, it might be destiny అని నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు వాళ్ళకి.
okay ఓకే మేడం, మీరు సినిమా అన్నారు కదా, మరి మిమ్మల్ని ఎప్పుడన్నా వెండి తెర పైన చూడొచ్చా?
I don't know, maybe opportunity వస్తే I definitely try, but not completely.
Okay
Like నాకు నెగెటివ్ రోల్స్ చేయడం అనేది చాలా ఇష్టం.
ఓకే.
సో, అండ్ మా నాన్నగారి కోరిక ఏంటంటే నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి. Like IAS or IPS, civil services try చేయాలని. బట్ ఇప్పుడు ఉన్న స్ట్రెస్‌లో I was like ఇప్పుడు నా కోసం నేను లివ్ చేయాలి. సో, ఇది నా డ్రీమ్. ఫస్ట్ ఇది. సో, తర్వాత కావాలంటే I was like SSC నేను ప్రామిస్ చేశాను మా డ్యాడీకి, ఎస్ఎస్‌సి ఖచ్చితంగా బ్రేక్ చేస్తాను. Even after marriage, maybe after 2 years. So, అటు సైడ్ వెళ్తాను. అట్ the same time నా dream opposite character, I mean negative role చేయాలి అనేది ఉంది. అది ఖచ్చితంగా చేద్దాము, ట్రై చేద్దాము అనేది డెఫినెట్‌లీ అనుకుంటున్నాను.
మేడం, మనకి మిస్ universe, మిస్ ఇవి అనగానే మనకు కేవలం ఒక బ్యూటీ మాత్రమే కనిపిస్తాయి మేడం. దీంట్లో బ్యూటీ మాత్రమే ఇంపార్టెంటా?
Beauty is one of the part. Because ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే మన హెయిర్ గానీ, మన స్కిన్ గానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ హెల్తీగా ఉంటుంది. అండ్ ఈ మిస్ universe అనేది it's not just about beauty. ఎందుకంటే మనం ఎక్కడైనా రిప్రజెంటేటివ్స్‌ని కంట్రీస్‌లో కానీ, స్టేట్స్‌లో చూస్తే ఈవెన్ ప్లస్ సైజ్ మోడల్స్ ఉంటారు. పొట్టిగా ఉండే వాళ్ళు ఉన్నారు. అండ్ మనకొక కొత్త క్రైటీరియా కూడా వచ్చింది. ఏంటంటే హైట్ క్రైటీరియా తీసేశారు. Age criteria like unmarried, like miss కాబట్టి చేయొచ్చు. సో, ఇంత ఓపెన్ డైవర్సిఫైడ్ ప్లాట్‌ఫార్మ్ ఉంది. It's not only about the beauty. And ఇక్కడికొచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక అడ్వొకసీతో వస్తారు. ఇప్పుడు నాకేంటి, నేను నా హెల్త్ ఇష్యూ ఫేస్ చేసినప్పుడు నాకు హోప్ ఒక్కటే నన్ను బతికిచ్చింది ఇప్పటి వరకు.
ఓకే.
సో, దేవుడి పైన గానీ, మా పేరెంట్స్ హెల్ప్ కానీ, ఆ హోప్. సో, నేనేమనుకుంటున్నానంటే లైక్ ఎవరికైతే ఇది ఉందో, ఆ ప్రాబ్లమ్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో, ఎస్పెషల్లీ హాస్పిటల్స్‌లో ఎవరైతే ఫేస్ చేస్తుంటారో, I just want to give them hope. I want to be the beacon of hope for them, so that they have to cling on to hope. So that తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ అండ్ తర్వాత ఛాలెంజెస్ నుండి బయటకొచ్చాక వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే. దేవుడు మనకు ఈ ఛాలెంజెస్ ఇచ్చారు. సో, ఇంత ట్రాన్స్‌ఫార్మ్ అయ్యాము అని. ఎందుకంటే I am a shy kid, shy, under confident.
okay.
So, ఇప్పుడు చూసుకుంటే నా లైఫ్ కంప్లీట్‌లీ చేంజ్ అయిపోయింది. I don't like to wear makeup కానీ, డ్రెసెస్ కానీ ఫుల్లీ కవర్ చేసుకుంటాను ముందు.
Okay.
No, I don't know, like I can say like new person నేను. I don't know, new human being అనిపిస్తుంది. ఈవెన్ నా కాలేజ్ ఫ్రెండ్స్ కానీ, స్కూల్ మేట్స్ కానీ they are just excited and surprised. They don't know నేను ఇలా ఉంటానా అని చెప్పని. సో, it changes
madam, ఇంకొకటి ఏంటంటే ఉమెన్స్కి ప్రతి ఫీల్డ్లో కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి కదా, వాటిని ఓవర్కమ్ చేయడానికి మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే?
యాహ్! డెఫినెట్‌లీ వుమెన్స్‌కి ఈ కరెంట్ జనరేషన్, ఏ జనరేషన్ అయినా మనం డికేడ్స్ నుండి చూస్తున్నాం. ఖచ్చితంగా ఎవరికన్నా ఎలాంటి ఛాలెంజెస్ అన్నా ఉంటాయి. ఇప్పుడు being in a software company నాకైతే నేనేం ఫేస్ చేయలేదు ఇప్పటి వరకు. బట్ అదర్ పీపుల్‌ని వింటుంటే కూడా అక్కడ కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఎక్స్‌పోజర్ ఉంటుంది. ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీ ఇలా అని చెప్పని ఒక ట్యాగ్ లైన్ అనేది ఉంది కాబట్టి entertainment industry and this beauty pageants అని చెప్పని.
Yes.
సో, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ మనము ఎప్పుడైతే రెడీగా ఉంటామో ఏది మనల్ని ఓవర్ పవర్ చేయదు. లైక్ ఇప్పుడు యాస్ ఎ మోడలింగ్‌గా నేను ట్రై చేస్తున్నప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, చాలామంది చెప్తారు బోల్డ్ షూట్స్ ఉంటాయి. It will not be shown అని చెప్పని. So, మనకేంటంటే మన లిమిట్స్ మనం తెలుసుకోవాలి.
Okay.
ఆ లిమిట్స్ క్రాస్ చేయకుండా మన వాల్యూస్ తగ్గట్టు లైక్ ఎవరైనా చేయాలనుకుంటే it's their wish.
Yes.
But మనం ఎంత కేర్‌ఫుల్‌గా, మనం ఎంత కాన్ఫిడెంట్గా బిహేవ్ చేస్తామో, అవతల వాళ్ళకి ఎంత ఛాన్స్ ఇస్తామో వాళ్ళకి, దాన్ని బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తారు. If we are like fierce, ఖచ్చితంగా వాళ్ళు మనకు దగ్గరికి రావడానికి భయపడతారు. అండ్ మన వాయిస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అమ్మాయిలకి ఖచ్చితంగా ఈ జనరేషన్లో. సో ఎప్పుడైతే మనం రెడీగా ఉంటామో, మన లిమిట్స్ని క్రాస్ చేయనీయకుండా ఎవరిని, ఆ లిమిట్ అనేది ఎవరికైనా పెట్టేస్తే definitely nothing would happen.
Madam, physically and mentally strong ఉండడానికి మీరు తీసుకునే జాగ్రత్తలు?
ఫిజికలీ ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే హెల్తీ ఫుడ్ తినాలి ఫస్ట్. ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూ రావడానికి one of the major reason నేను అనుకునేది నేను ఫ్రూట్సే తినను. బట్ అది నాకు నేర్పించింది ఇప్పుడు ఆ ఛాలెంజెస్ తర్వాత I'm eating fruits, నచ్చకపోయినా కానీ నన్ను తింటున్నా. So healthy food, exercise, mental fitness, mental health కోసం మనం ఖచ్చితంగా రోజు మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్, యోగా, జిమ్ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది. But meditation is very very important. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో లైక్ మనకు సోషల్ మీడియాలో తీసుకుంటే కూడా like we're getting so many things and అదే రియల్ ప్రపంచం అని అనుకుంటాం. ఇప్పుడు మేము పోస్ట్ చేస్తున్నప్పుడు కూడా అంతా హ్యాపీనే ఉంటాయా అంటే no, it's not. Back స్టేజ్లో ఎప్పుడైతే మాకు టైర్డ్నెస్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటాయి, బట్ అది మేము పోస్ట్ చేయము కదా. స్టార్ట్ చేస్తున్నారు చాలామంది పోస్ట్ చేయడం, even I'm doing it. So ఇప్పుడు అందరూ చేస్తున్నారు, బట్ అది ఎవరికి తెలియదు. అదే అనుకొని ఇట్లే నా లైఫ్ ఉండాలి అని చెప్పి అనుకొని చాలామంది చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో ఖచ్చితంగా మెంటల్ ఫిట్నెస్ కోసం meditation is very very important.
Madam, all the best your future madam.
Thank you so much.
Thank you.
Thank you.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.